పెద్దోడు నీ కోసం గట్టించిన గది రోజు గోపాలు ఇక్కడ రావాలా నేను తోచుకోవాలా శిను ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను ఆ సంతోషం అట్టానే ఉండాలా

ఏంటండి పొద్దునే మొదలు పెట్టేశారా నేను బణడైదు అవుతున్నాను పొద్దున్న లేవగా నువ్వు వేసుకుంటలేదా ముద్దల ముద్దల మేకప్ ఏమండి సావిత్రి గారు మా పిల్లలు బాగా పాడతారా అంటే బెట్టే పాలుతుంటే తపసులలాగా అపుర్ష ఏమంటావు ఉచ్చరణ పేలులు పకోడీలు కాదయ్య దీన్ని ఎంఎస్ సుబలక్ష్మి చేస్తే దీని ఎంజే మైఖేల్ జాక్సన్ చేస్తే ట్యూషన్ పెట్టుకోవడానికి వారి ఇంట్లో మనకి చూడిచ్చారా ఇంకా ఫీజ్ ఏమిటి వీరిద్దరికి ఫ్రీ అమ్మా థాంక్స్ తారీ దాపా మాగరే సరి తారీ దాపా మాగ ఎవర్న పోయేరా ఆ ఏడుపు ఏంటి నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి సినడా సినడా మన పిల్లలకి సంగీతం నేర్పై మాటారు పేరు సావిత్రి సావిత్రి ఆ దీం పేరు ఏ వెంకటేష్ లక్ష్మీని పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్పాని పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైరు మా గురువు గారు స్క్రీన్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేరు ట్రై మగవాళ్ళ పేరు అచ్చిరాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నాడు సావిత్రి అని సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక అది మా గురువు గారి పర్సనల్ ఇంతకీ మీరెవరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు పేరు ఇక్కీ బాబు కలకత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి చూసి పంపిస్తాయి బాబాయ్ రెండు క్లాస్ వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫే ఇంతకి మీకు మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా లేదు

నువ్వు కలకట్టాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయినారా బిజినెస్ ఏ బిజినెస్ ఇంపార్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే ఇస్కా ఏసేటో దించేటాలి సామాన్లు అర్థం కాలేదు నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తాయి వాటిని రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే అక్కడేం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయి అన్నయ్య అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరాం టోపల రామరాం అనుకుంటాం అవును ఈ పనులని చేయడానికి శాలరీ ఎంత ఇస్తారు ఓ డెబ్బై ఐదు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు మారల్స్ ప్రిన్సిపల్స్ తో బతుకుతున్నావా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు

మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదిన ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది బాబు నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన వెనుకుంటాను అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనక ఏం నిలబడతా వదిన ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికి తెలిసేది వదిన వంటకు సంబంధించి నువ్వు ఏం చేసినా నేను ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలా రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించాదా వదిన నువ్వు ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం తిందా ముందు అంతే ఆకలి ఏంటి అవును బాస్ ఎలా తెలుసుందో గానీ మీరు ఇక్కడ లేరు మన ఖాళీ గట్టి అటాక్ చేశారు బాస్ మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్ వాడు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్ గా ఉంది రే అలాగని జరిగింది అనుకో లైఫ్ లో నాకు ఫ్యామిలీ ఉండదురా తెలుసు బాస్ అందుకే జాగ్రత్తగా ఉండండి ఎస్ బాస్ చూడు నేను హైదరాబాద్ లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు బైరవిన్ రేపు రమ్మని చెప్పాను తనతో పాటు మీరు కూడా వచ్చేయండి అప్పటిదాకా గుప్తాన్ని అన్ని విషయాలు చూసుకోమని చెప్పు ఓకే బాస్ వికీ ఇంకా పడుకోలేదా లేదురా నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది ఎన్నకు నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందరా ఆ రోజు నిన్న అన్న మాటలకి నీకు కోపం ఉంటే క్షమించరా చీచి ఏంటన్నాయా అంత ఆవేశంతో నువ్వేం చేస్తావో నీకేమవుతుందో అని ఇవాళ ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా మారిపోయిందో చెప్పలేను కంగ్రాచులేషన్స్ అన్నయ్య నువ్వు పెట్టిన ఒక్క సుఖీబో హోటల్ చైనా హోటల్స్ అని అంట సెంట్రల్ గవర్నమెంట్ నీకు అవార్డు కూడా ఇచ్చిందంట నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరైనా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంటే కదా జర్నీ చాలా చెప్పిందండి నీ గురించి ఇంకేం చెప్పింది అంతే చెప్పింది ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా అలసిపోయేంటో గుడ్ నైట్ పడుకో Serene నా ఫుడ్ ప్రొడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చేయలేదంట చేయను కూడా ఓకే సార్ నీ ప్రోడక్ట్ లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి ఎక్స్పోర్ట్ కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను వుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్ సోషల్ సర్వీస్ కాదు నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు ఏ బిజినెస్ కైనా చేసేవాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను సుఖీ భవ హోటల్ పెట్టి చేస్తున్నావుగా చేసుకో మేము అడ్డం పడలేదు ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకొని కూర్చుంటే తో ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో గానీ వ్యాపారంలో డబ్బులు రావు ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే సంతకోన వాళ్ళ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి నేను రెడీ నా ప్రెమిసెస్ లో ఎటువంటి కల్తీ ఉండటానికి వీల్ లేదు అవుట్

అవును ఆ మీ పాప ఊరు మా పాప మా పాప అంటే మిమ్మల్ని చూస్తున్నాది తేడాగా ఉందే తేడా చూత్తము

తన పేరు భైరవి యూట్యూబ్ లో ఫేమస్ సెలబ్రిటీ వదిన వంటల ప్రోగ్రామ్ షూట్ చేయడం కోసం పిలిపించా వీ డైరెక్టర్ కెమెరామెన్ కెమెరామెన్ సర్ డైరెక్ట్ కెమెరామెన్ టు కెమెరామెన్ ఈ డైరెక్టర్ ని కెమెరామెన్ సర్ విల్ నా ఫ్రెండ్స్ అజ్జు విజ్జు బాస్ అదేంట్రా ను ఫ్రెండ్స్ అంటున్నా వాళ్ళ బాస్ అంటున్నారు ఏంటి బాస్ కా సర్ బాక్స్ లెట్స్ బాక్స్ టీచర్ పిక్చర్ లెట్స్ బాక్స్ సరే సరే వంటల్ ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి మా ఆవిడ వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి ఈ కావాలో కావాల మహోటం లేకుండా